Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ ఆలోచిస్తూ ఉంటుంది, నాకెందుకో మొదటి నుంచి కూడా శాలిని మీదే అనుమానంగా ఉంది. ఇంట్లో ఎవరికి నా మీద అంత ఫోకస్ ఉండదు. కామాక్షి పిన్ని, శృతి వీళ్ళు కూడా నాకు శత్రువులే, కానీ వీళ్ళు ఈ పని చేసి ఉండరు. ఖచ్చితంగా శాలినియే చేసుంటుంది. చెప్తాను, శాలిని నగలు దొంగతనం చేయించింది నీ పని అని నాకు బాగా అర్థమవుతుంది. కానీ ఎవిడెన్స్ లేకుండా నీతో ఎలా మాట్లాడడం? చెప్తా, నీ సంగతి చెప్తానుండు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తరువాత మరోసారి సీసీ కెమెరా వీడియో చెక్ చేస్తూ ఉంటుంది. ఇంకా చంద్రకళ ఆ టైంలో మధ్యరాత్రిలో హాల్లోకి వచ్చి శాలిని ఫోన్లో మాట్లాడుతూ ఉన్నది గమనిస్తుంది. గమనించి ఈ టైంలో ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది? అసలు దొంగతనం చేయటానికి ఈ శాలినియే కారకురాలని అనిపించింది, కానీ తనే ఇలా చేసిందని పూర్తిగా మనసైతే అంగీకరించలేదు. కానీ ఇప్పుడు ఈ సీసీ కెమెరాలో ఫుటేజ్ చూస్తే నువ్వే దీనికి కర్త కర్మ క్రియ అనిపిస్తుంది. చెప్తా శాలిని, నీ సంగతి చెప్తా. జీవితంలో నువ్వు నా వైపు కన్నీటి చూడాలంటేనే భయపడిపోయేలా చేస్తాను అని అనుకొని ఒక పాత మొబైల్ ఫోన్ తన దగ్గరుంటే ఆ ఫోన్ తీసుకొస్తుంది. కర్చీఫ్లో జాగ్రత్తగా ఫోన్ని చుట్టేసి శాలిని రూమ్లోకి వచ్చి శాలిని అని పిలుస్తుంది. ఇదేంటో తెలుసా అని అనగానే కర్చీఫు అని అంటుంది చంద్రకళతో శాలిని. చంద్రకళ, ఇది కేవలం కర్చీఫ్ మాత్రమే కాదు, దీనిలో ఫోను కూడా ఉంది. ఇది ఎవరు వాడిన ఫోనో తెలుసా? ఆ దొంగ వాడిన ఫోను అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి మంచం మీద కూర్చున్న మనిషి లేచి కంగారుగా నిలబడుతుంది. ఏంటి శాలిని, దొంగ ఫోన్ నాకు దొరికింది అంటే నువ్వు గజగజ వణికిపోయి అలా స్టాండప్ అయిపోయావు అని అంటే, అబ్బే అదేమీ లేదే, అవును ఆ ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అంటే, నాలుగు తంతే ఆ ఫోను కింద పడేశాడు, అప్పుడు నేను తీసుకున్నాను. కానీ ఈ ఫోన్లో నీ నెంబరే ఉంది, నీతో చాలాసేపు మాట్లాడినట్టు ఎవిడెన్స్ కూడా ఉంది, రికార్డు కూడా ఉంది అని అనగానే, ఏయ్ అవునా, అదేంటి అలా ఎలా జరుగుతుంది అని అంటుంది. అదేంటి పాప అలా ఎలా జరుగుతుంది అంటావేంటి? నువ్వు ఆ దొంగకి ఫోన్ చేసావు కాబట్టే ఆ దొంగ ఇంట్లోకి అంత తేలిగ్గా వచ్చి తాళాలు ఎక్కడున్నాయో కూడా కరెక్ట్గా తీసి దొంగతనం చేసి నగలు లూటీ చేశాడు. కానీ దాని వెనుక ఉండి కథంతా నడిపించింది నువ్వే అని ఇదిగో ఈ వీడియో, ఈ ఫోన్లో సాక్ష్యం అంతా ఉంది.
ఇప్పుడే వెళ్ళి ఈ దొంగతనం చేయించింది నువ్వేనని జగదీశ్వరి అత్తయ్యకి శ్యామల పిన్నికి చెప్పానంటే శ్యామల పిన్ని పిన్ని నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటుంది. క్రాంతి తన గురించి నీకు బాగా తెలుసు. తను ఎంత మంచివాడో, కోపం వస్తే అంత కోపిష్టి. నిన్ను పుట్టింట్లో వదిలేయటమే కాదు, నీకు శాశ్వతంగా విడాకులిచ్చి పుట్టింట్లోనే జీవితాంతం పడి ఏడ్చేలా చేస్తాడు. చెప్తానుండు అని వెళ్తూ ఉండగా చంద్ర చంద్ర ఆగు చంద్ర ఆగు చంద్ర అంటూ ఏడుస్తుంది. ఏంటి ఏడుస్తున్నావా? ఇవి మొసలి కన్నీరు అని అంటుంది. లేదు చంద్ర, నిజంగానే ఇవి కన్నీళ్లే. నేను నీ మీద కోపంతో ఇలా చేశాను. నీకు అత్తయ్య తాళాలు ఇస్తే తట్టుకోలేక ఆ తాళాలు మళ్ళీ నేను వెనక్కి లాక్కోవడానికి ఇలా కుట్ర పన్నాను. దయచేసి ఈ తప్పుని మన్నించవా అని అంటుంది. ఏంటి నువ్వు చేసింది చిన్న తప్ప? ఈ తప్పుని నిన్ను మన్నించాలా? ఏ మన్నిస్తే నాకేమొస్తుంది? మళ్ళీ ఇంకోసారి నాకు ఈ ఇంట్లో స్థానం లేకుండా అత్తయ్య చేద్దామనా? ఇంకా నీ కళ్ళు చల్లారలేదా అని చెప్పి అనగానే, లేదు చంద్ర, నువ్వు అలా మాట్లాడొద్దు. నాది చాలా పెద్ద తప్పే జరిగింది. కానీ ఈ విషయం ఈ విషయం క్రాంతికి తెలిస్తే నాకు విడాకులు ఇస్తాడు. దయచేసి ఆ ఫోన్ నాకు ఇచ్చేసి, ఆ ఫోన్ నాకు ఇవ్వు అని అంటుంది. ఈ ఫోన్ నీకు ఇవ్వను అని అంటే, ప్లీజ్ చంద్ర ప్లీజ్ ఆ ఫోన్ నాకు ఇచ్చే, ఇంకెప్పుడు నేను ఇలాంటి పనులు చేయను అని అంటుంది. ఎలాంటి పనులు అని చంద్ర అంటే, ఎలాంటి పనులు అంటే ఇలా ఒక దొంగకి ఫోన్ చేసి ఇంట్లో ఉన్న డబ్బు నగలు కొట్టేయమని కానీ, లేదంటే ఎవరికైనా ప్రమాదం తలపెట్టమని కానీ అస్సలు నేను చెప్పను. ఇలాంటి పిచ్చి పనులు నేను చెయ్యను, నన్ను నమ్ము చంద్ర అని అంటుంది. ఇంకో ఫోన్తో తన మాటలన్నీ రికార్డ్ చేస్తుంది. ఇంకా తర్వాత అంటే ఈ నగలు నువ్వే కొట్టేయమని చెప్పావు కదా, నిజం ఒప్పుకుంటే ఆలోచిస్తాను అని చంద్రకళ అనడంతో, అవును చంద్ర, నేనే నగలు కొట్టేయమని చెప్పాను. అప్పుడు నీ దగ్గర ఉన్న తాళాలు అత్తయ్య గారు తీసుకొని నాకు అప్పగిస్తారన్న ఆశతో కక్కుర్తితో ఇలా చేశాను, అంతేకాని ద్వేషంతో కాదు. ఈ కుటుంబం మీద నాకు కూడా ద్వేషం లేదు, కాకపోతే తాళాలు తీసుకోవాలని అని అంటుంది. అవునా, అసలు నీకు ద్వేషం లేదా అని అంటే, నాకు లేదు కానీ మా మమ్మీకి ద్వేషం ఉంది అని అంటుంది. మీ మమ్మీకి ఏం సంబంధం అని అంటే, ఏమో అవన్నీ నాకు తెలీదు, కానీ జగదీశ్వరి అత్తయ్య అంటే మా అమ్మకు అస్సలు గిట్టదు, అందుకనే ఇంట్లో గొడవలు సృష్టించాలనే అమ్మ నాతో చెప్పింది. ఈ ఒక్కసరికి బుద్ధి గడ్డి తినింది, నన్ను వదిలే, ఇంకెప్పుడు ఇలా నేను తప్పుగా నడుచుకోను, నిజంగా నడుచుకోను, ఏ తప్పు చేయను, దయచేసి ఆ ఫోన్ నాకు ఇచ్చేయి. నువ్వు ఈ ఇంట్లో ఉంటున్నావు అంటే విరాట్ బావ నిన్ను ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. జగదీశ్వరి అత్తయ్యకి నువ్వు స్వయాన మేనకోడలివి, అందుకనే నిన్ను వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు. కానీ నా పరిస్థితి అలా కాదు. ఏవైనా తేడా వస్తే కట్టుబట్టలతో ఇంట్లో నుంచి నన్ను బయటకు గెంటేస్తారు. క్రాంతి కూడా విరాట్ బావగారిలాగా కాదు, నన్ను ప్రేమించలేదు, ఇష్టపూర్వ ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోలేదు కాబట్టే నాకు విడాకులు ఇచ్చినా ఇచ్చేస్తాడు. దయచేసి నీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటూ ఉండగా ఇంకా అప్పుడు చంద్రకళ శాలిని చెంప పగల కొడుతుంది. ఆ చెంప ఈ చెంప పగల కొడుతుంది. నువ్వు నన్ను కొట్టినా పర్లేదు కానీ ఈ విషయం ఎవరితో చెప్పొద్దు అని ఏడుస్తుంది. ఛీ నోర్ముయ్, అసలు నువ్వు మనిషివేనా? కడుపుకు నువ్వు అన్నమేనా తినేది? మరి ఇంత నీచానికి దిగజారుతావా? నిన్ను నిన్ను అసలు ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. ఈ తాళాల కోసం ఎంతకైనా తెగిస్తావా నువ్వు? చిచ్చి, నిన్ను చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది. అయినా ఎందుకు ఎందుకు నేనంటే నీకు పగ? నా దగ్గర తాళాలుంటే నీకు వచ్చిన నష్టం ఏముంది? అంటే ఇంటి పరువు బజారు కీడ్చాలని ఆలోచిస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనా? అత్తయ్య గారు నీకేం ద్రోహం చేశారు? అత్తయ్య గారు నిన్ను కన్న కూతురులాగా చూసుకుంటున్నందుకు ఆ అత్తయ్య గారి చేతులకే సంకెళ్ళు వేయించాలని చూస్తావా? నీలాంటి ఆడదాన్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని బాగా తిడుతుంది చంద్రకళ. ఇక శాలిని మౌనంగా తల వంచుకొని, నువ్వు ఎన్నైనా తిట్టు, ఎన్నైనా కొట్టు, కానీ వీడియో మాత్రం బయట పెట్టద్దు అని అనగానే, నేను చీకట్లో రాయి విసిరానే, నువ్వేంటో నాకు తెలుసు కాబట్టే నీతో ఇలా చెప్పించాలనే నేను చేశాను. నిజానికి ఆ దొంగ దగ్గర నాకు ఎలాంటి ఫోను దొరకలేదు, కానీ నేను చీకట్లో రాయి విసిరాను, నిజాలన్నీ బయటకి రప్పించాను. నువ్వే ఇదంతా చేసావని నీ నోటితోనే చెప్పించాలనుకున్నాను. నిజానికి నువ్వు ఈ పని చేశావు అని అనటానికి నా దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేదు, జస్ట్ అనుమానం మాత్రమే. కానీ అనుమానమే నిజమైంది. నీలాంటి నీచురాల్ని ఎప్పుడూ నిన్ను చూడలేదు, చిచి అని అంటుంది. అంటే చంద్ర, నిజంగా ఆ ఫోన్ దొంగది కాదా అని అంటే, ఈ ఫోను ఆ దొంగదే కాదు, ఈ ఫోను నాదే. కాకపోతే నీ గుట్టంతా బయట పెట్టాలని నేనే తెలివిగా నీ చేత నిజం చెప్పించాను అని అంటుంది. ఏయ్ దగ, మోసం, కుట్ర నిన్ను అని అనగానే, హలో ఆగు, ఏంటి మీదకొస్తున్నావు? ఇందాకే కాళ్ళబేరానికి వచ్చావు, ఇప్పుడేమో మీదకొస్తున్నావు. నీ జాతే అంత, అస్సలు నిన్ను నమ్మకూడదు. నువ్వు చాలా డేంజర్, పాము కంటే డేంజర్ నువ్వు అసలు. అందుకనే మరో వీడియో తయారు చేశాను కదా, నీ నోటితో నువ్వే నిజాలన్నీ కక్కేశావు. దొంగతనం చేయించింది నువ్వేనని, జగదీశ్వరి అత్తయ్య మీద మీ అమ్మకి పగ ప్రతీకారాలు ఉన్నాయని, ఇవేంటి చాలా విషయాలు, చాలా నిజాలు బయట కక్కేశావు మహాతల్లి. అవన్నీ నా దగ్గర ఇదిగో ఈ ఫోన్లో జాగ్రత్తగా ఉన్నాయి, వీటిని రికార్డ్ చేశాను. ఏ క్షణంలోనైనా నీ బండారం బయటపెట్టి నిన్ను బయటకు గెంటించకపోతే నా పేరు చంద్రకళ కాదు అని అంటుంది. చంద్ర ఆగు, చంద్ర ఆగు, చంద్ర నీ కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ళు పట్టుకొని అలాగే ఉంటుంది. అయినా కూడా చంద్రకళ అస్సలు ఊరుకోదు. నేను చెప్పే తిడతాను అని అనగానే, చంద్ర చెప్తే ఏం జరుగుతుంది చెప్పు? క్రాంతి అస్సలు నన్ను క్షమించడు, నన్ను బయటకు గెంటేస్తాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అందరూ సంతోషంగా ఉంటారనుకుంటున్నావా? కొడుకు జీవితం ఇలా అయ్యిందని జగదీశ్వరి అత్తయ్య గుండె పగిలిపోతుంది. ఇప్పటికే మామయ్య గారు మంచాన పడ్డారు. ఓ పక్కన తన భర్త గురించి, కొడుకు జీవితం గురించి ఆలోచించి అత్తయ్య గారు ఏమైపోతారో ఒక్కసారి నువ్వు ఆలోచించవా? అస్సలు ఆలోచించలేదు, అందుకనే ఇలా అంటున్నావు. అత్తయ్య గారి గురించి ఆలోచిస్తే ఆ వీడియో నువ్వు బయట పెట్టద్దు ప్లీజ్ అని బ్రతిమాలుకుంటుంది. సరే ఆలోచిస్తాను, ఓ రెండు రోజులు నీకు టైం ఇస్తున్నాను అని చెప్పేసి చంద్రకళ అనేస్తుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. కాంట్రాక్ట్ మాకు వస్తుందో లేదో, ఇది చాలా పెద్ద కాంట్రాక్టు, ఎన్నో కంపెనీలు పోటీ పడ్డాయి, వాటన్నిటినీ వెనక్కి నెట్టి మా కంపెనీకి ఆ టెండర్ వస్తుందో లేదో అని టెన్షన్ పడుతూ ఉండగా ఓ పెద్ద ఆఫీసరు, అసిస్టెంటు ఇద్దరు కూడా జగదీశ్వరి ఇంటి ముందుకు వస్తారు. వచ్చి విరాట్ గారితో మాట్లాడాలి అని అనగానే ఇక విరాట్, సార్ మీరు వచ్చారా అని అంటాడు. అవును, మిమ్మల్ని ఒకసారి కలవాలనిపించింది, మీతో స్వయంగా ఒకసారి మాట్లాడాలనిపించింది, అందుకే ఇలా సరాసరి ఇంటికి వచ్చాను. ఆ డీలింగ్ ఏదో ఇంట్లోనే మాట్లాడుకుందాం అని చెప్పేసి టెండర్ విషయం మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత విరాట్కి చాలా పెద్ద టెండర్ ఇస్తాడు. ఇక టెండర్ ఇవ్వడంతో విరాట్, జగదీశ్వరి, శ్యామల అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇది నిజానికి చాలా పెద్ద టెండర్, ఈ టెండర్ మన ప్రెస్టేజ్ ప్రెస్టేజ్కి సంబంధించింది అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు ఇక పెద్ద మనిషి ఇలా అంటాడు, నేను ఈరోజు చాలా బాధగా ఉన్నాను. నిజానికి టెండర్ మీకు ఇవ్వాలని హ్యాపీగా మీ ఇంటికని బయలుదేరాను, కానీ మధ్యలో ఓ రౌడీ అమ్మాయి నన్ను బాగా బాధ పెట్టింది, తను నన్ను బాగా ఇన్సల్ట్ చేసింది అని అనగానే, ఎవరు సార్ తను, మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం ఏంటి అని అంటే, అదే కదా నా బాధ కూడా, ఏదో రోడ్డు మీద కారు తిరగకూడదంట, కారు తిరిగితే చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్రైవ్ చేయాలంట, ఒక్కటేమిటి చాలా మాటలు తిట్టింది అని అంటే, ఎవరు సార్ ఆ మూర్ఖురాలు, పెద్ద మనిషివి అన్నని మాటలు మాట్లాడడం ఏంటి, ఏదో రోడ్డు మీద వెళ్తుంటే అనుకోకుండా ఏదో చిన్న చిన్న తప్పులు పొరపాట్లు జరుగుతాయి, అంత మాత్రాన పెద్ద చిన్న లేకుండా అలా మిమ్మల్ని అవమానిస్తుందా అని అంటూ ఉంటాడు. ఆ అవును, తనను తలుచుకుంటేనే నాకు కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు. ఇంతలోపు జగదీశ్వరి, చంద్ర వాళ్ళకి కాఫీలు ఇవ్వు అని అనగానే, ఆ అలాగే అత్తయ్య అని కిందకి దిగుతూ, అయ్యో ఇప్పుడు ఆయన నన్ను చూసేస్తాడా? నన్ను చూసేస్తే బయట రోడ్డు మీద జరిగిన ఇన్సిడెంట్ మొత్తం చెప్పేసి నేనే ఆ అమ్మాయిని అని చెప్పేస్తాడా? అప్పుడు టెండర్ ఖచ్చితంగా రద్దు చేస్తాడు. ఆ పెద్ద మనిషికి నేనంటేనే గిట్టదు. అతను మా ఇంటికే వస్తున్నాడని నాకు తెలియక అనవసరంగా ఆయనతో గొడవ పడ్డాను. నిజానికి ఆయన చేసింది చాలా పెద్ద తప్పు. పాపం ఆ పెద్ద ఆయన పెద్ద ఆవిడ కష్టపడి డబ్బులతో ఇడ్లీ తింటుంటే ఆ టిఫిన్లోనే బురద నీళ్లు వేసేశాడు ఈ పెద్ద మనిషి. పైగా మంచివాణ్ణి అమాయకుణ్ణి అని చెప్పుకుంటున్నాడు. ఏం చేస్తాను, అస్సలు ఈ మధ్య నా టైం బాగాలేదు అని అనుకుంటూ వీళ్ళకి నేను ఎలాగైనా కనపడుకోవా కనపడకుండా ఈ కాఫీ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి మెల్లగా కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేస్తుంది. ఆ తర్వాత ఆ తర్వాత శృతి కనబడడంతో శృతి ఏమీ అనుకోకుండా ఈ కాఫీ వాళ్ళకి ఇచ్చేస్తావా అని అంటే, ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? చేతిలో తాళాల గుర్తు పడేసరికి అందరూ నీకు సర్వెంట్లా కనిపిస్తున్నారా అని శృతి అంటుంది. అలా కాదు అని అంటే, మరి ఇంకెలా? ఈ ఇంటికి పెద్ద కోడలివి జగదీశ్వరి అత్తయ్య నిన్ను పరిచయం చేయాలని గౌరవంగా నిన్ను పిలుస్తుంటే కాఫీలు టీలు ఇవ్వటానికి నన్ను నువ్వు పని మనిషిగా చేస్తావా అని అంటుంది. అవును కదా, ఆ అత్తయ్య నన్ను పరిచయం చేస్తానంటున్నారు, పైగా వాళ్ళకి కాఫీ కూడా నేను ఇవ్వాలి. ఇప్పుడెలా ఈ గండం నుంచి గట్టెక్కేదెలా అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు మరోసారి పిలుస్తుంది. ఇంకా ఏంటి చంద్ర ఎంతసేపు రా అని అనగానే మెల్లమెల్లగా వస్తుంది శ్యామల. ఏంటి ఈ చంద్రకి ఏమైంది, ఎంత మెల్లగా వస్తుంది అని అనుకొని అనుమానం వచ్చి తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది చంద్రకళ, ఏదైనా ఇబ్బందా ఇబ్బందా అని అంటే, అవును పిన్ని గారు, చాలా పెద్ద ఇబ్బంది వచ్చి పడింది. ఇందాక రోడ్డు మీద ఈ పెద్ద మనిషి కనిపించాడు. అతను చాలా పొగరుగా ప్రవర్తించాడు. అతనితో గొడవ పడింది నేనే. ఈ విషయం తెలిస్తే ఆ టెండర్ క్యాన్సిల్ చేస్తాడు. అప్పుడు జగదీశ్వరి అత్తయ్య విరాట్ మళ్ళీ నా మీద కోప్పడతారు. నాకు చాలా భయంగా ఉంది, ఏదైనా సాయం చేయండి పిన్ని గారు అని అంటే, అవునా అలా జరిగిందా, సరేలే నేనేదో ఒకటి మేనేజ్ చేస్తాలే, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి ఇక ఆ మాట ఈ మాట చెప్పి టాపిక్ని డైవర్ట్ చేసేస్తుంది ఇంకా శ్యామల. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది తర్వాత తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.